Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా, సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి, ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan T V one News యాజమాన్యం. ఏటీఎంలు పనిచేయక తీవ్ర ఇబ్బందులు పడుతున్న సామాన్య ప్రజానికం, పట్టించుకోని అధికారులు, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ప్రజలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అగళి మండల కేంద్రం నందు ఉన్న కర్ణాటక బ్యాంక్ ఏటీఎం నందు డబ్బులు లేకపోవడము, మిషన్లు పనిచేయక రిపేర్లో ఉండడం పట్ల లబ్ధిదారులు చాలా ఇబ్బందికి గురి కావడం జరుగుతున్నది. అందువల్ల ఇప్పటికైనా దీనికి సంబంధించినటువంటి అధికారులు స్పందించి తక్షణమే వెంటనే ఏటీఎం సమస్య పరిష్కారానికి అవకాశం చేయాలని మండల పరిధిలోని ప్రజలు తెలియజేశారు.